హలో అండి, అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంతకీ ఏం చేస్తున్నారు అందరూ? మేమైతే ప్రజెంట్ కోళ్ళకి ఫుడ్ పెడుతున్నామండి. మా అత్తమ్మ ట్రేలో ఫుడ్ పౌడర్ అనేది వేసి అందులో బాయిల్డ్ ఎగ్స్ వేసి కలుపుతున్నారు. ఈ పౌడర్ ఏంటంటే రాగులు, సజ్జలు, మక్క, ఫిష్ ఆయిల్ వేసి ఆర్గానిక్గా తయారు చేసిన పౌడర్. ఇది కోడి పిల్లల కోసం స్పెషల్గా తయారు చేయబడిందండి. ఇది ఇందులో వాటర్ వేసి మిక్స్ చేస్తే కొంచెం నానిద్ది. నానాక అప్పుడు పిల్లలకు పెడతాం. డైలీ మార్నింగ్ 3 to 4 eggs boil చేసి ఇందులో వేసి డైలీ మార్నింగ్ పెడతానండి. ఇంతకీ ఇంత స్పెషల్ డైట్ పెట్టే కోళ్ళు ఏంటా అని చూస్తున్నారా? ఇవే అండి ఆ స్పెషల్ కోళ్ళు. డైలీ మార్నింగ్ ఇంతే ఉంటుందండి వీటి రొటీన్. 7 to 8 ఆ టైంలో ఈ వెయిట్ చేస్తూ ఉంటాయి ఈ కోళ్ళు అనేది ఫుడ్ కోసం. చూడండి ఎలా వెయిట్ చేస్తున్నాయో, అస్సలు పెట్టనివ్వవు, అట్లా పైనే ఉంటాయి. ఎగ్జైట్మెంట్గా చూస్తున్నాయి అవి. ఇక్కడ చూడండి, ఈ వీడియోలో చూసినట్టయితే మా అత్తమ్మ ఈ కోళ్ళు అన్నిటికీ ఫీడ్ చేస్తుంది. ఈ బోన్లో ఉన్న కోళ్ళు వచ్చేసి 1 మంత్ పిల్లలు. ఈ ట్రే పట్టుకునే కోడిపిల్ల 2 మంత్స్ అండి. అయినప్పటికీ చాలా పెద్దగా అయిపోయినాయి కదా. యాక్చువల్గా ఇవి ఊళ్ళలో పెంచుకునే కోళ్ళు కాదు, ఇవి స్పెషల్ కోళ్ళు అండి. అందుకే ఇలా ఉన్నాయి, చూడ్డానికి కూడా డిఫరెంట్గా ఉంటాయి. అందుకోసం వీటికి స్పెషల్ డైట్ పెట్టాలి డైలీ. చూడండి, అట్లా 3-4 ప్లేసెస్లలో వాటికి సెపరేట్ సెపరేట్గా పెట్టాలి, లేకపోతే అవి కొట్టుకుంటాయండి. కొట్టుకోవడం అంటే ఆల్రెడీ పొడుచుకుంటాయి. కొట్టుకోవడం అంటే అవి ఒక 1 మంత్ నుండే పొడుచుకోవడం స్టార్ట్ అవుతుంది అవి. అందుకని వాటికి స్పెషల్గానే చూడాలి. ఇంకా ఈ పిల్లలు అనేవి 3 టైప్స్ ఉన్నాయండి. పెద్దవి, మీడియం, పెద్ద సైజు, మీడియం, చిన్న పిల్లలు. 3 months, 2 months, 1 month పిల్లలు ఉన్నవి. మొత్తం అన్నీ కలిపే ఉన్నాయి. కొంచెం మీడియం సైజ్ కనబడేవన్నీ ఒకవైపు ట్రే పెడతామండి. పెద్ద వాటికి ఇంకొక ట్రే, చిన్న పిల్లలకి ఒక ట్రే, 3 ట్రేలు సపరేట్ సపరేట్గా పెడతాం. ఇక్కడ కనబడే పుంజు పెద్దది, ఇందులోనే ఈ చిన్న పిల్లలు అనేవి పెద్దగా అయిపోతే ఇలా అవుతాయండి. ఇవి జాతి కోళ్ళు అంటారు కదా, ఆ టైప్. అందుకే వీటికి ఇంత స్పెషల్ డైట్ పెట్టాలి. మామూలుగా రోడ్ మీద వదిలేయడం అనేది ఉండదు, ఇలా బోన్లోనే పెడతామండి. ఇలా వీటిని అసలు బయట అస్సలు వదిలేయం, దేని దానికి సపరేట్ బోన్ ఉంటుంది. ఈ చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పుంజులు, దేని బోన్ దానికే ఉంటుంది. ఇన్ కేస్ ఎప్పుడైనా వదిలేస్తే కనుక ఈ వీటికేవే కొట్టుకొని చనిపోతాయి కూడా. అందుకని ఎప్పుడు బోన్లోనే ఉంచుతాం.
ఇలా 2 మగ్స్ పెడతాం వాటికి. ఫుడ్కి ఒక మగ్గు, వాటర్కి ఒక మగ్గు, అలా డైలీ వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా చూడండి ఇందులో వీటి టైప్స్, వీటి పేర్లు నాకైతే ఏం తెలీదు. కాకపోతే ఇవి స్పెషల్ అని మాత్రం తెలుసు. వీటిని డైలీ మా అత్తమ్మనే చూసుకుంటుంది. ఈరోజు మాత్రమే నేను చూస్తున్నా అంతే. ఇది వచ్చేసి వీటికి కూడా డైలీ ఎగ్స్ పెడతామండి. కాకపోతే ఏంటంటే వీటికి ఈ పౌడర్ ఏం పెట్టము. జస్ట్ బాయిల్డ్ ఎగ్ని ఎల్లో తీసేసి ఓన్లీ వైట్ మాత్రమే పెడతాము ఈ పుంజులకి. ఈ చిన్న చిన్న పిల్లలకు ఇవి ఈ వీడియోలో కనబడ ఫస్ట్ ఇప్పుడు ఇంత కనబడ్డ చిన్న పిల్లలకి ఈ 3 టైప్స్ ఉన్నాయి కదా, మీడియం సైజ్ పిల్లలు, పెద్ద సైజ్ పిల్లలు అని చెప్పాను కదా, వాటికి మాత్రమే ఇలా పెడతాం. ఈ వైట్ కలర్ ఉంది కదా, ఇది బకెట్ లాగా కనబడుతుంది, అది వాటర్ ఫీడర్. అలాంటి వాటిలో వాటర్ పోస్తామండి. వాటర్ పోస్తే అవి ఫుడ్ పెట్టేసి ఉన్నాక అవే వాటర్ తాగుతూ ఉంటాయి. ఫ్రీగా వదిలేస్తే వాటిని మాత్రం బోన్లలో వేయము చిన్నపిల్లల్ని, అవి ఫ్రీగా వదిలేస్తే అవే తిరుగుతూ ఉంటాయి. ఇలాంటి కోళ్ళు చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, చూడండి. Vaaswik vlogs.